సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడలోని జెడ్పీహెచ్ఎస్ పోలింగ్ కేంద్రాన్ని సందర్శించి పోలింగ్ సరళిని, ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ ఎం మనుచౌదరి మరియు commissioner of police doctor Anuradha. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా ప్రజలు స్వేచ్ఛగా మరియు సౌకర్యవంతంగా ఓటు వేసేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉదయం ఏడు గంటలకు అన్ని కేంద్రాలలో పోలింగ్ ప్రశాంతంగా పండుగ వాతావరణంలో ప్రారంభమైందన్నారు. అన్ని పోలింగ్ కేంద్రాలలో ప్రజల సౌకర్యార్థం మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశామని, ఓటరు సహాయక కేంద్రం ఏర్పాటు చేశామని అన్నారు. త్రాగునీరు, టాయిలెట్స్ తదితర వసతులు కల్పించామన్నారు.
సిద్దిపేట జిల్లాకి సంబంధించి మొత్తం మనకి పదకొండు వందల యాభై రెండు పోలింగ్ స్టేషన్లు, నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లు, సిద్దిపేట్, దుబ్బాక, గజ్వేల్, అదేవిధంగా హుస్నాబాద్ అన్ని చోట్ల కూడా మనకి పోలింగ్ పీస్ఫుల్గా స్టార్ట్ అయింది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాము. ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో కూడా మన మనకు అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేసి ఉన్నాము. ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో మనకి ఓటర్ అసిస్టెన్స్ బూత్ ఉంది. అదేవిధంగా మనకి హెల్త్ రిలేటెడ్ మెడికల్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేశాము. ఎవరైనా సీనియర్ సిటిజన్స్ కానీ పర్సన్స్ విత్ డిసెబిలిటీస్ వచ్చినప్పుడు వాళ్ళకు ఒక వీల్ చైర్.